Welcome to our channel. జూలై 5వ తేదీన అమావాస్య ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ యొక్క అమావాస్య రోజు గ్రహగతుల రీత్యా tularasi వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ యొక్క tularasi వారికి కెరీర్ అవకాశాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా శుభవార్తలు వింటారు. మీ వృత్తికి ప్రకాశవంతంగా అవుతుంది. మీ యొక్క కార్యాలయంలో సరైన శ్రద్ధను చూస్తారు. ప్రమోషన్లకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ పనిలో పూర్తి విశ్వాసాన్ని పొందుతారు. ప్రాముఖ్యత పెరుగుతుంది. జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ఆత్మగౌరవం పెరుగుతుంది. కార్యాలయంలో సీనియర్ల పని మొత్తం అవుట్పుట్ సంతోషంగా ఉంటారు మరియు తద్వారా కార్యాలయంలో వారు మద్దతు పొందుతారు. మీకు ఏ పని చేస్తే ఆ పనిలో విజయం మీదే అవుతుంది. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క మాసంలో రవి, కుజ, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం ఏదైతే ఉందో ముందు రాశుల్లోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తూ ఉన్నాయి. గ్రహగతులను కనుక పరిశీలన చేసినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క tularasi జాతకులకు అధిక భాగం శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అధిక భాగము శుభ ఫలితాలు వచ్చినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని విషయాలలో మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఏ రంగాల వ్యక్తులకు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఏ రంగాల వారికి బాగుంటుంది, ఏ రకమైనటువంటి యోగాలు రాబోతున్నాయో తెలుసుకో. ఈ రాశి వారికి మొదటి అర్ధభాగం కూడా ఎంతో బాగుంది. మీరు కోరుకున్నటువంటి స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు యూనివర్సిటీలో కావచ్చు, మీకు సీట్ లభించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ యొక్క విద్యాభివృద్ధి కూడా బాగుంటూ ఉంటుంది. బాగా జ్ఞాపకం కూడా ఉంటుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు విద్యార్థులకు కూడా లభించబోతూ ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి రాసేటటువంటి విద్యార్థులు మంచి అద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తూ వస్తూ ఉంటాయి. చక్కటి కోచింగ్ సెంటర్స్లో కోచింగ్ తీసుకోగలుగుతారు. ఎంతో అద్భుతంగా పెర్ఫార్మెన్స్ అనేది చేయగలుగుతారు. అద్భుతవంతమైనటువంటి ఫలితాలను కూడా ఈ రాశి జాతకులు సాధించబోతూ ఉన్నారు. నిరుద్యోగుల యొక్క విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగపరమైనటువంటి అవకాశం కొద్దిగా కష్టతరం అవుతూ ఉంటాయి. మొదటి ప్రయత్నంలో మాత్రం ఉద్యోగ అవకాశాలు సక్సెస్ కానప్పటికీ చివరికి ఉద్యోగ ప్రయత్నాలు అయితే సక్సెస్ అవుతాయి. రెండవ ప్రయత్నంలో అయితే తప్పనిసరిగా సక్సెస్ అయితే అవుతూ ఉంటారు. వ్యాపారస్తులు కనుక తీసుకున్నట్లయితే అదేవిధంగా tularasiలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కూడా ఎంతో అద్భుతంగా ఉంది. మంచి లాభాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా మంచి లాభాలే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో వ్యాపారంలో వచ్చేటువంటి పెట్టుబడులను, లాభాలను తిరిగి పెట్టుబడుల రూపంలో చూసుకోవాల్సినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ tularasiలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులు ఉంటూ ఉంటారు. అదేవిధంగా లేదా ఆ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులు ఉంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా కొంచెం గడ్డు కాలంగా ఉంటూ ఉంటుంది. కొంచెం ఉద్యోగ భంగం. ఉద్యోగస్తుల యొక్క విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగంలో కూడా భంగం కూడా కనిపిస్తూ ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగాన్ని కూడా వ్యాపార రంగంగా కూడా మలుచుకోవడానికి కొంచెం లాభాల విషయంలో కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఎంత కాదనుకున్నా సరే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎంతో అభివృద్ధిలోనికి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఎన్నో మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. మంచి ఎఫిషియంట్ అయినటువంటి ఉద్యోగస్తులను కూడా కొన్ని సందర్భాల్లో కోల్పోవడం అనేది జరుగుతూ వస్తూ ఉంటుంది. tularasi వారికి ఎంతో అద్భుతంగా అయితే గోచరిస్తూ ఉంది. చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి యొక్క రాశి జాతకులు కనుక గమనించినట్లయితే నటులకు కావచ్చు, అదేవిధంగా కళాకారులకు కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, రచయితలకు కావచ్చు, ఎవరికైనా సరే చలనచిత్ర రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా అద్భుతంగా అమోఘంగా కనిపిస్తూ ఉంది. మంచి ప్రాజెక్ట్స్ అనేవి చేతికి అందడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా టీవీ, మీడియా రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ యొక్క tularasi లో జన్మించినటువంటి వ్యక్తులకు కొద్దిగా అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవకాశాలు అనేవి లోపిస్తూ వస్తూ ఉంటాయి. వచ్చినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని సద్వినియోగ పరుచుకోవటంలో కూడా కొంచెం అలసత్వం అనేది ఏర్పడుతూ ఉంటూ ఉంటుంది. ఈ యొక్క విషయంలో కూడా ఈ రాశి జాతకులు కొంచెం జాగ్రత్త అనేది వహించడం అనేది చాలా అవసరం. మరీ ముఖ్యంగా చెప్పాలన్నా టీవీ రంగంలో కానీ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో కానీ ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులకు కూడా చిన్న చిన్న ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు కూడా కుజగ్రహం యొక్క పరిణామాలు రీత్యా కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. శుక్రగ్రహం యొక్క ప్రభావం రీత్యా కూడా చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కళాకారులకు కూడా అద్భుతవంతమైనటువంటి అవకాశాలు, అమోఘమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క కొద్దిపాటి తేడా అనేది వీరందరి మధ్య కూడా ఈ యొక్క మాసం సుస్పష్టంగా కూడా గోచరిస్తూ ఉంది. ఇకపోతే గమనించినట్లయితే ఫార్మా రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు, మెడికల్ షాప్, అదేవిధంగా వైద్య రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు, హాస్పిటల్ ఎంప్లాయీస్ వీరందరికీ కూడా ముఖ్యంగా ఈ రాశి జాతకులకు గడ్డుకాలం అనేది వస్తూ ఉంటుంది. అధిక భాగంగా కూడా ఓవర్ టైం చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి వారికి ఏర్పడుతూ ఉంటూ ఉంటాయి. ఎంతో కష్టపడినప్పటికీ కూడా ఆశించినటువంటి స్థాయిలో లాభాలు అనేవి గోచరించడం కనిపించడం లేదు. ఇకపోతే ఎవరైతే శని కారకత్వానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటటువంటి ఈ యొక్క tularasi జాతకులు ఎవరైతే ఉన్నారో అంటే పత్తి, ఇనుము, అదేవిధంగా కాంట్రాక్టింగ్ మెటీరియల్ అంటే మెటీరియల్ సప్లై చేసేటటువంటి వ్యక్తులు, గృహ నిర్మాణ సామగ్రికి సంబంధించినటువంటి వ్యక్తులు, వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు ముఖ్యంగా మిశ్రమంగా అయితే కనిపిస్తూ ఉంది. వచ్చేటటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో కొన్ని సందర్భాలలో ఆగిపోవడానికి పరిస్థితులు అనేవి ఏర్పడుతూ వస్తూ ఉంటాయి. ప్రతి పనిలోనూ కూడా సుష్టమైనటువంటి ఆలోచనలు ఏర్పడుతూ ముఖ్యంగా ఈ యొక్క tularasi లో ఉన్నటువంటి వ్యక్తులకు ప్రత్యేకమైనటువంటి అంశాలు అనేవి చెప్పాలి. అష్టమ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం రీత్యా ఈ రాశి జాతకులకు కొంతవరకు కొన్ని ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క tularasi జాతకులు ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకైనా సరే కొంతకాలం జీవిత భాగస్వామి భేదాభిప్రాయాలు రావటం, తరచూ కూడా ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ వస్తూ ఉంటాయి. కనుక ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులు గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ముఖ్యంగా ఈ యొక్క tularasi జాతకులు వీలు ఉన్నంత వరకు కూడా మౌనము వహించడము అనేటటువంటి ముఖ్యంగా చెప్పుకోదగినటువంటి సూచన. ఎవరైతే ఈ యొక్క tularasi జాతకులు ఉంటారో, ఎవరైతే డైవర్స్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ యొక్క మాసంలో డైవర్స్ రావడానికి కూడా అవకాశాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. అంటే జీవిత భాగస్వామి భేదాభిప్రాయాలు పీక్స్కు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక అటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో మీరు ఏమాత్రము కూడా అశ్రద్ధ అనేది వహించకుండా ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా ముందుగానే గుర్తించి గమనించుకుని వాటన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. లేకపోతే చిలికి చిలికి గాలివాన అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంది. ఈ రాశి జాతకులకు వ్యాపార విశేషకంగా కానీ, కుటుంబ అవసరాల నిమిత్తం కానీ, కుటుంబంలో కూడా పిల్లలను సెటిల్ చేసుకోవటం కానీ, లేదంటే మీ యొక్క వ్యక్తిగత ఆరోగ్యరీత్యా కానీ, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యరీత్యా కానీ రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి, డబ్బులు చాలనటువంటి పరిస్థితి, ఎంత సంపాదించినా మంచినీళ్ల ప్రాయం డబ్బులు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఈ రాశి జాతకులకు కొంచెం tularasi జాతకులకు గోచరిస్తూ ఉన్నాయి. వివాహపరమైనటువంటి ప్రయత్నాలు చేసినటువంటి tularasi జాతకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులు అంత అనుకూలంగా వివాహ ప్రయత్నాలు అయితే కుదరవు. కనుక కొన్ని వ్యక్తిగత జన్మ జాతకాలను పరిహారాలను పాటిస్తే అన్నీ కూడా సర్దుకుపోతూ ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా ఈ యొక్క tularasi జాతకులు అతి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన కనుక తీసుకున్నట్లయితే ఒక గుర్రపు బండి ఉందనుకోండి, ఆ గుర్రపు బండిలో మనం వెళ్తూ ఉంటే ఆ గుర్రము ఎంత జాగ్రత్తగా బండి లాగినా, ఎంత స్పీడుగా లాగినా, ఎంత గొప్పగా లాగినా గుర్రానికి కొరడా దెబ్బలు తప్పవు. అదే మీ జీవితంలో కూడా వర్తిస్తూ ఉంటుంది. మీరు ఎంత జాగ్రత్తగా ఈ యొక్క సంసారం అనేటటువంటి బండిని లాగినా, అదేవిధంగా ఆర్థికంగా ఎంత కష్టపడి సంపాదించి కొన్ని సందర్భాలలో కొన్ని అనుకోనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అనుకోనటువంటి మాటలు పడుతూ ఉంటారు. కానీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. గ్రహగతులన్నీ కూడా మీకు కొన్ని అనుకూలంగా ఉన్నా కొన్ని అనుకూలంగా లేకపోయినా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కష్టపడిందే సాధించలేనిది ఏదంటూ ఏది ఉండదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.